ఓకే మాస్టర్స్, ముందుగా పరమగురు మండలి సభ్యులందరినీ కూడా ఇన్వైట్ చేసుకుందాం మాస్టర్స్. పురోగమనం చెందిన దేవీ దేవతలందరినీ కూడా ఆహ్వానించుకుందాం. ఈ గురు పూర్ణిమ యొక్క ఎనర్జీస్ ఇన్వైట్ చేసుకుందాం మాస్టర్స్. హాయిగా ప్రశాంతంగా ధ్యాన స్థితిలోకి వెళ్దాం మాస్టర్స్. గురు బ్రహ్మ గురు విష్ణు గురు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పాటించిన మీధిలో గురువును మించిన శిష్యుల గురు గురువాజ్ఞ పాటించిన మీధిలో గురువును మించిన శిష్యుల గురు గురువాజ్ఞ పాటించిన మీధిలో జగములను నడిపించు జగన్నాథుడైనను జగములను నడిపించు జగన్నాథుడైనను ప్రణమిల్లెను సాందీపుని గురువుగా నించే గురువు లేని విద్య తలచి, గురువులేని విద్య వృద్ధి విద్యయని తలచి, కీర్తి నొందే ఏకలవ్యుడు గురువును గైకొని, కీర్తి నొందే ఏకలవ్యుడు గురువును గైకొని, గురువాజ్ఞ పాటించిన మేధిలో గురువును మించిన శిష్యులగుదురు. అజ్ఞానపు తిమిరములు తొలగించగా విజ్ఞానపు జ్యోతులు వెలిగించగా, అజ్ఞానపు తిమిరములు తొలగించగా విజ్ఞానపు జ్యోతులు వెలిగించగా, మన జీవితాలను నడిపించగా, మన జీవితాలను నడిపించగా, భగవంతుడి దిగి వచ్చెను గురు రూపముగా, భగవంతుడి దిగి వచ్చెను గురు రూపముగా, గురువాజ్ఞ పాటించిన మేధిలో గురువును మించిన శిష్యులగుదురు. గురువు చూపిన త్రోవ కరదీపముగా నించి, అతని పలుకులు శిరోధార్యముగా తలంచి, గురువు చూపిన త్రోవ కరదీపముగా నించి, అతని పలుకులు శిరోధార్యముగా తలంచి, నడచిన మానవుడు మహనీయుడుగా, నడచిన మానవుడు మహనీయుడుగా యశమునందును ఇహము పరము, యశమునందును ఇహము పరము గురువాజ్ఞ పాటించిన మేధిలో గురువును మించిన శిష్యులగుదురు. గురువాజ్ఞ పాటించిన మేధిలో గురువాజ్ఞ పాటించిన మేధిలో గురువును మించిన శిష్యులగుదురు. ఎంతో అద్భుతంగా ఉన్నాయి మాస్టర్స్ ఎనర్జీస్. ఈ అత్యున్నతమైన ఫ్రీక్వెన్సీని అనుభూతి చెందుదాం మాస్టర్స్. ఈ విశ్వశక్తి మన శరీరంలోని ప్రతి అణువులోకి కూడా చొచ్చుకొని పోతుంది మాస్టర్స్. మన శరీరంలోని ప్రతి అణువులో మనం ఈ విశ్వశక్తిని అనుభూతి చెందుదాం మాస్టర్స్.
Okay masters, last one minute. ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మాస్టర్స్. అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు మాస్టర్స్. ఎంతో అద్భుతంగా ఈరోజు ధ్యానము మనకి మంచి హయ్యర్ ఎనర్జీస్ తోటి కనెక్ట్ అయ్యాం మాస్టర్స్. పరమగురు మండలి సభ్యులందరికీ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు మనము ఇప్పటి వరకు వాట్సాప్ గ్రూప్గా ఉన్న Power of Tapasya అనే ఈ గ్రూప్ని యూట్యూబ్ ఛానల్గా చేసుకోవడం జరిగింది మాస్టర్స్. ఆ గురువుల యొక్క ఆశీస్సులతోటి ఇక నుంచి మనం చేసుకునే సెషన్స్ కూడా ఈ యూట్యూబ్ ఈ యూట్యూబ్లోనే మనం అందరం అటెండ్ అవ్వాల్సి ఉంటుంది masters. Thousand seeds of joy కానీ, సాక్షి కానీ, ఇంకా ఏదైనా స్పెషల్ సెషన్స్ చేసుకోవాల్సి ఉన్నా అవన్నీ కూడా యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తాం మాస్టర్స్. దీనికి మీ అందరి సహకారం కూడా కావాలి మాస్టర్స్. మీ అందరి సహాయ సహకారాలతోనే మనందరం ముందుకు నడుద్దాం masters. Thank you, thank you very much masters. Dattatreya Swami త్రిమూర్తుల అవతారంగా భావించబడతారు మరియు ఆయనకు ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఇరవై నాలుగు మంది గురువులు వివిధ రూపాల్లో ప్రకృతిలోని అంశాల ద్వారా దత్తాత్రేయుడికి జ్ఞానాన్ని ఉపదేశించారని విశ్వాసం. అందులో మొదటిగా ఎవరో చూద్దాం మాస్టర్స్. మొదటి గురువు భూమి. దత్తాత్రేయుడు భూమి నుండి సహనము మరియు ఓర్పు నేర్చుకున్నాడు. అలాగే రెండవ గురువు అయిన వాయువు. వాయువు అంటే గాలి. గాలి ఎలాంటి బంధం లేకుండా తిరుగుతున్నట్లు దత్తాత్రేయుడు కూడా అన్ని బంధాల నుంచి విడివడాలని నేర్చుకున్నాడు. ఆకాశం. ఆకాశంలో నిశ్చలంగా ఉండటం, ఏది తనని అంటకుండా ఉండటం నేర్చుకున్నాడు. తర్వాత నీరు. నీరు అందరికీ ఉపయోగపడుతుంది, అందరితో కలిసిపోతుంది. అలాగే దత్తాత్రేయుడు కూడా అందరితో కలిసి ఉండాలని నేర్చుకున్నాడు. అగ్ని. అగ్నిలా తనలోని అజ్ఞానాన్ని, పాపాలను దహించి వేయాలని నేర్చుకున్నాడు.
తర్వాత చంద్రుడు. చంద్రుడిలా ప్రశాంతంగా ఉండటం, అందరికీ చల్లదనాన్ని పంచటం నేర్చుకున్నాడు. అలాగే సూర్యుడు. సూర్యుడిలా అందరికీ వెలుగునివ్వడం, అందరినీ సమానంగా చూడటం నేర్చుకున్నాడు. తర్వాత పావురాలు. ఒక పావురం వలలో చిక్కుకున్నా దానితో పాటు మిగతా పావురాలు కూడా చిక్కుకుంటాయి. అలాగే మనుషులు కూడా ఇతరుల దుఃఖంలో పాలు పంచుకుంటారని నేర్చుకున్నాడు. తర్వాత గురువు ఎవరంటే కొండ చిలువ. కొండ చిలువల ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆహారం దొరుకుతుందని, అలాగే దత్తాత్రేయ స్వామి కూడా ఆహారం కోసం ఎప్పుడూ ఆతృత పడకూడదని నేర్చుకున్నాడు. తర్వాత గురువు సముద్రం. సముద్రంలో లోతైన జ్ఞానాన్ని కలిగి ఉండాలని నేర్చుకున్నాడు. తర్వాత తేనెటీగ. తేనెటీగలాగా శ్రమించి సంపాదించిన దానిని ఇతరులతో పంచుకోవటం నేర్చుకున్నాడు. ఆ తర్వాత ఏనుగు మాస్టర్స్. ఏనుగులా బలంగా ఉండాలి, కానీ గర్వం లేకుండా ఉండాలని నేర్చుకున్నాడు. తర్వాత జింక. జింకలా సున్నితంగా ఉండాలని, చుట్టూ ఉన్న వాటిని గమనిస్తూ ఉండాలని నేర్చుకున్నాడు. తర్వాత గురువు చేప మాస్టర్స్. చేపల నీటిలో స్వేచ్ఛగా ఉండాలని, కానీ వలలో చిక్కుకోకూడదని నేర్చుకున్నాడు. ఆ తర్వాత గురువు వేశ్య. వేశ్యల అందరితో సమానంగా ఉండాలని, కానీ ఎవరితోనూ అనుబంధం పెంచుకోకూడదని నేర్చుకున్నాడు.
వాళ్ళు క్లాస్ అంటున్నారు, అక్కడ ఇక్కడ అంటున్నారు.
శైలజ మేడం మ్యూట్ చేసుకోరా? Okay madam, thank you. తర్వాత గురువు పిల్లవాడు. పిల్లవాడిలా నిష్కపటంగా ఉండాలని, ఎటువంటి భయాలు లేకుండా ఉండాలని నేర్చుకున్నాడు. ఆ తర్వాత గద్ద. గద్దలాగా ఎత్తుకు ఎగరాలని, కానీ తన లక్ష్యాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదని నేర్చుకున్నాడు. తర్వాత గురువు గృహిణి. గృహిణిలాగా ఇల్లు చక్కదిద్దుకుంటూ అందరినీ చూసుకోవాలని నేర్చుకున్నాడు మాస్టర్స్. ఇప్పటి వరకు పద్దెనిమిది మంది గురువులు అయ్యారు. ఇప్పుడు పంతొమ్మిదో గురువు విలుకాడు. విలుకాడులాగా లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానిని సాధించడానికి ప్రయత్నించాలని నేర్చుకున్నాడు. తర్వాత పాము.
పాములాగా ఎవరికి హాని చేయకుండా ఉండాలని, కానీ తనను తాను రక్షించుకోవాలని నేర్చుకున్నాడు. హాని చేయకూడదు, అలాగే తనను తాను రక్షించుకోవాలి. తర్వాత గురువు సాలేడు. సాలీడులాగా తన చుట్టూ ఉన్న వాటిని గమనిస్తూ ఉండాలని, కానీ వాటితో అనుబంధం పెంచుకోకూడదని నేర్చుకున్నాడు. తర్వాత గురువు కందిరీగ మాస్టర్స్. కందిరీగలాగా తన పని తాను చేసుకుంటూ పోవాలని, ఇతరుల జోలికి వెళ్ళకూడదని నేర్చుకున్నాడు. ఇరవై మూడో గురువు కుందేలు. కుందేలులాగా వేగంగా ఉండాలని, కానీ ఎవరిపైన ద్వేషం పెంచుకోకూడదని నేర్చుకున్నాడు మాస్టర్స్. ఆఖరిగా ఇరవై నాలుగవ గురువు చీమ. చీమను చూసి క్రమశిక్షణగా ఉండాలని నేర్చుకున్నారు మాస్టర్స్. ఈ ఇరవై నాలుగు మంది గురువులు దత్తాత్రేయ స్వామి వారికి జ్ఞానాన్ని మరియు జీవిత పాఠాలను నేర్పించారని పురాణ గాథలు ఎన్నో చెబుతున్నాయి మాస్టర్స్. మనము దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే మాస్టర్స్, ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా మనకి గురువే అనేది సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారే చక్కగా మనకి ఆయన ఆచరించి మనకి చూపించారు మాస్టర్స్. సో మనం కూడా ప్రతి ఒక్కదానిని స్వీకరిస్తూ, ప్రకృతిలో ఉన్న ప్రతి దానిని యాక్సెప్ట్ చేస్తూ, వాటన్నిటి నుంచి మనం నెగిటివ్ థింకింగ్గా చూడకుండా ప్రతి విషయాన్ని, ప్రతి జీవిని, ప్రతి దాంట్లోనూ కూడా పాజిటివ్ థింకింగ్ని ఏ విధంగా మనము పాజిటివ్నెస్ని చూడాలి, దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనేది మాత్రమే మనం గ్రహిస్తే ఇదే మాస్టర్స్ ఒక ధ్యాని యొక్క లక్షణం. అప్పుడే మనము ఇవన్నీ ఆచరించగలిగినప్పుడే మనం ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటామని గురువులు చెప్తున్నారు మాస్టర్స్. కాబట్టి నా మొదటి గురువైన ఆ నా ఆత్మకి, నా పూర్ణాత్మకి, అలాగే పరమాత్మకి, నా దత్తాత్రేయ స్వామి గురువుకి పాదాలకు ఆత్మాభివందనం తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఈరోజు నాకు కల్పించిన పరమ గురువులందరికీ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ తర్వాత మాట్లాడడం మాట్లాడడానికి వెంకటేశ్వరరావు సార్ గారిని ఇన్వైట్ చేసుకుంటున్నాను మాస్టర్స్. Welcome sir. Sir లేరు. నమస్తే సార్.
యా.
Over to you sir. Thank you.
Yeah, నమస్తే అమ్మా. How are you? అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది. Thank you మా.
నమస్తే sir. Fine sir, fine sir. Venkateswararao sir నమస్తే. విజయలక్ష్మి గుంటుపల్లి.
అమ్మా నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. Fine sir, fine fine బాగున్నాం బాగున్నాం సార్.
Yeah fine, Thank you. ఈరోజు అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు.
Thank you sir.
చాలా అద్భుతమైనటువంటి రోజు ఈ రోజు. మన లోపల ఉన్నటువంటి ఆత్మని మన గురువుగా తెలియచెప్పడానికి ఎంతో మంది పరమ గురువులు ప్రతిసారి విసుగు పొందకుండా జన్మలు తీసుకుంటూ. నా వాయిస్ క్లియర్ గా ఉందా masters?
Yes sir, continue sir.
yeah.